రీసెంట్‌గా మా ఇంటికెళ్ళినప్పుడు తీసిన వీడియో.
అది
యాక్చువల్లీ మా మా ఇంటి దగ్గర ఉండే ఆహ్, డాగ్ రెండు పిల్లలు పెట్టింది. అవి ఆహ్, అమ్మ బానే చూసుకుంటున్నింది. పాలు, అన్నం అన్నీ పెడతా ఉన్నిందంట. సో, ఇవి అంతా బయటెళ్ళి తిరుగుతా ఉంటాయి గదా! వాళ్ళమ్మ ఏదో, ఏదో పేగులు, బోన్స్ ఏదో నైట్ టైము తెచ్చిపెట్టేసిందంట. అది ఏదో తినేసి మార్నింగ్ ఆహ్, వాంతులు చేసుకుంది. హ్మ్. పిల్లలు వాంతులు చేసుకొని అలా అంద అంతా వన్ డేలోనే ఆహ్, వెంటనే మళ్ళీ ఆహ్, చనిపోయాయంట.
అయిపోయింది.
సో, వీళ్ళు మా ఇంటి పక్కన ఉంటారు. ఆహ్, దాంట్లో ఒక పిల్లని తీసుకొని పాపం పెంచుకోవాలని కూడా ట్రై చేశారు. బట్ అవి పోలేదు. ఎందుకంటే వాళ్ళ అమ్మ అంతా ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళ ఇంట్లో ఉండలేదు. ఆహ్, సరే ఇంకా అవి చనిపోయాయి కదా పిల్లలు. ఇంకా వీళ్ళైతే ఆహ్, బయట నుండి మళ్ళీ వేరే పిల్లని తీసు వేరే పిల్లనైతే తీసుకొచ్చారు.
కాదు.
ఇది స్ట్రీట్ డాగే యాక్చువల్లీ. పాపం మంచోళ్ళు. ఆహ్, ఆహ్, వీధి కుక్కల్నే సాకుతుంటారు. ఆల్రెడీ వీళ్ళ ఇంట్లో ఒక డాగ్ ఉన్నింది. అది చనిపోయింది. పెద్దదై కూడా అయిందనుకుంటా. నేను అడగలేదు ఎగ్జాక్ట్‌లీ ఏమైందో. ఆహ్, because నేను అక్కడ ఉండను కదా! ఆహ్, అదే ఆ అబ్బాయి డాగ్‌ని అలా తిప్పుతుంటే పిలిచాను. యాక్చువల్లీ మెడకి తాడు కట్టున్నాడు. ఆహ్, నేను చెప్పాను. అది చెక్ చేశాను. అది టైట్‌గా ఉంది, ఎలా ఉందని. తనకి కొంచెం చెప్పాను. తాళ్ళు అవి ఇవి కట్టద్దమ్మా, మెడ తెగిపోయే ఛాన్సెస్ ఉంటది, చిన్నపిల్లలు కదా! బెల్ట్ తెచ్చి వేసుకోండి అని చెప్పి చెప్పి హ్మ్, మా ఇంటికి తీసుకొచ్చాడు. అలా ఇంక నేను ఆహ్, దగ్గర తీసుకోవడానికి ప్రయత్నించాను. కొత్త కదా, రావడానికి భయపడింది. ఆహ్, బిస్కెట్స్ అయితే పెట్టాను, తినింది. ఈలోపు మన వాళ్ళు ఉన్నారు కదా, అందరూ వచ్చి చూస్తా ఉన్నారు ఏం జరుగుతుందా, బిస్కెట్స్ ఆహ్, మాకు
దూరంగా ఉండాలా? దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, కొంచెం వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
బిస్కెట్స్ మా.